హరి ఓం. ఒక పక్వతను పొంది ఆర్తితో ఉన్నటువంటి ఒక భక్తుడు భగవంతుని ఇలా ప్రార్థిస్తున్నాడట. ఆయుర్నశ్యతి పశ్యతాం ప్రతిదినం యాంతి క్షయం యవ్వనం ప్రఖ్యాయాంతి గతాః పునర్న దివసో కాలో జగద్భక్షకః లక్ష్మీతోయతరంగభంగ చపలాం విద్యుచ్చలం జీవితం తస్మాదం తవ చరణద్వయం శరణం అహం ప్రపద్యే శరణం అహం ప్రపద్యే అని ప్రార్థిస్తున్నాడు. అంటే ఏంటి దీని అర్థం అంటే, ఆయువు చూస్తూ ఉండగానే నశించిపోతుంది ప్రభో. ప్రతిదినం యాంతి క్షయం యవ్వనం, యవ్వనం చూస్తూ ఉండగానే నశించిపోతుంది. ప్రత్యాయాంతి గతాహ పునర్న దివసో, రోజు విడిచి రోజు గడుస్తుంటే కాలుడు ఈ జగత్తుని ఈ జన్మల్ని భక్షిస్తున్నాడు. లక్ష్మి ఐశ్వర్యం అంటావా, నీటిలోని అలల్లాగా క్షణ క్షణకాలం ఉండి మరుక్షణంలో తొలగిపోతుంది. కాబట్టి హే పరబ్రహ్మమా పరమాత్మ, ఇది లక్ష్మీ తోయ తరంగ భంగ చపలాం విద్యుచ్చలం జీవితం, ఆకాశంలో మెరుపులాగా క్షణకాలంలో జీవితం నశించిపోతుంది స్వామి. కాబట్టి ఈ లోకంలో నన్ను ఈ భవబంధాల నుంచి రక్షించేవారు వేరెవ్వరూ లేరయ్యా. పరమాత్మ నీ చరణ ద్వయాన్ని నేను శరణు వేడుతున్నాను. రక్ష రక్ష పరమేశ్వర జగన్నాథాధినాథ, నీకు శరణమహం ప్రపద్యే, నేను ప్రపత్తి చెందుతున్నాను, నిన్ను ప్రార్థిస్తున్నాను, రక్షించు పరమాత్మ అని ఆర్తితో ప్రార్థిస్తున్నాడు. ఇటువంటి ప్రార్థన ఎవరి హృదయంలో జీవితాన్ని పరిశీలించి చూసుకున్న వాళ్ళకి వాళ్ళలో వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి జీవితాన్ని వృధా చేసుకోకుండా నిరంతర భగవన్నామ స్మరణతో భగవంతుడే రక్షకుడిని ఆశ్రయించుకుని ఉన్న వారి మానవ జన్మ ధన్యత పొందుతుంది అని గురుదేవులు అందించినటువంటి బోధ. ఈ బోధ మనం అందరం అందుకుందాము, తరిద్దాం. హరి ఓం నమః.